హైదరాబాద్ రామంతాపూర్లో శ్రీకృష్ణాష్టమి వేడుకల్లో భాగంగా రథానికి కరెంటు తీగలు తగిలిన ఘటనలో ఐదుగురు మృతి చెందగా గాయపడిన మరో నలుగురు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. గాంధీ ఆసుపత్రిలో బాధిత కుటుంబాలను పరామర్శించిన మంత్రి శ్రీధర్ బాబు బాధిత కుటుంబాలకు ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ప్రమాదానికి గల కారణాలపై సమగ్ర విచారణ జరిపిస్తామని హామీ ఇచ్చారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం ఆదేశించింది.
పండగ సంతోషంతో ఉత్సాహంగా రథయాత్ర చేస్తున్న వేళ అనుకోని ప్రమాదం హైదరాబాద్ రామంతపూర్లోని గోకులే నగర్లో తీవ్ర విషాదాన్ని నింపింది. శ్రీకృష్ణాష్టమి వేడుకల్లో భాగంగా నిర్వహించిన ఊరేగింపు రథానికి విద్యుత్ తీగలు తగిలి ఐదుగురు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందారు. రథాన్ని లాగుతున్న వాహనం మరమ్మతుకు గురికావడంతో దాన్ని పక్కన నిలిపిన యువకులు చేతులతో లాగుతూ ముందుకు తీసుకెళ్లారు. ఈ క్రమంలో రథానికి విద్యుత్ తీగలు తగిలి షాక్ కొట్టడంతో 9 మంది విసిరేసినట్లు దూరంగా పడిపోయారు. ఈ ఘటనలో ఐదుగురు ప్రాణాలు కోల్పోగా నలుగురికి గాయాలయ్యాయి. ఈ ఘటనతో ఒక్కసారిగా భయభ్రాంతులకు గురైన స్థానికులు వెంటనే తేరుకుని గాయపడిన వారికి ప్రాథమిక చికిత్స చేసి స్థానికంగా ఉన్న ఆసుపత్రులకు తరలించారు. మృతి చెందిన వారిలో కృష్ణ యాదవ్, సురేష్ యాదవ్, శ్రీకాంత్ రెడ్డి, రుద్రవికాస్, రాజేంద్ర రెడ్డి ఉన్నట్లు గుర్తించారు. మృతదేహాలకు గాంధీ ఆసుపత్రిలో శవపరీక్ష నిర్వహించారు. ఆనందంగా పండుగ చేసుకుంటున్న వేళ హఠాత్ ప్రమాదంపై బాధిత కుటుంబాలు తీవ్రంగా విలపిస్తున్నాయి. చేతికందిన బిడ్డల్ని కళ్లముందే కోల్పోవడంపై తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.
2:30కు మమ్మీ నువ్వు వండుకొని పోయిండు అయ్యా నా కొడుకు. ఓయ్యా ఇప్పుడు డాడీని తీసుకొని వస్తాను పోయిండు. ఓయ్యా నాకున్నాడు ఒక్క కొడుకే, ఆడు బంగారం లాంటి కొడుకు పోయిండు అయ్యా. ఓయ్యా నా కొడుకు పోయిండు, మాకు ఇక ఎవ్వరు దిక్కులేరయ్యా. ఇద్దరు మమ్మల్ని ఒంటి బిడ్డలుగా చేసి పోయిండు. ఓయ్యా.
నేను రాలేదు నాయనా, నా మనుమరాలు పెళ్లికి వచ్చిన, మళ్ళీ ఇప్పుడు వచ్చిన నాయనా, నా మనుమడు పెళ్లి చేసుకొని పోతున్నాను వచ్చిన నాయనా నేను. నాయ్యా నానాయనా, నీ బంగారు ముఖం ఎడగని పడుతుంది నాయనా.
రామంతాపూర్ ఘటనలో తమ నిర్లక్ష్యం లేదని విద్యుత్ అధికారులు తెలిపారు. ప్రమాద స్థలాన్ని ఎన్పీడీసీఎల్ సీఎండీ ముషారఫ్ పరిశీలించారు. ఘటనా స్థలిలో 11 kV line 20 అడుగుల కంటే ఎక్కువ ఎత్తులో ఉన్నదని, దీనికి తోడు గతంలోనే ఎల్టీ ఓవర్ హెడ్ స్థానంలో ఏబీ కేబుల్ను అమర్చామని విద్యుత్ శాఖ అధికారులు సీఎండీకి వివరించారు. భవంతులను అనుసంధానం చేస్తూ ఏర్పాటు చేసిన టీవీ కేబుల్ వైరే ప్రధాన కారణమని సీఎండీ ముషారఫ్ వివరించారు.
ఒక రథం తీస్తున్న సమయంలో ఒక TV cable conductor electrical lines తోని కాంటాక్ట్ లో వచ్చి కింద డాంగ్లింగ్ అవుతున్నప్పుడు ఆ రథంని తగిలి ఒక ఐదుగురు ఎలక్ట్రిక్యూట్ అయినట్టు సమాచారం వచ్చింది. అదే విధంగా ఇద్దరు క్రిటికల్ గా ఇంజర్ అయ్యారు. వాళ్ళ దాంట్లో కూడా ఒకరు ప్రాణాలు కోల్పోయినట్టు సమాచారం ఉంది. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేసి దీని మీద ఎంక్వైరీనా ఫ్యూచర్ ఏం చర్యలు తీసుకోవాలి అనేది గవర్నమెంట్ లెవెల్లో ఉప ముఖ్యమంత్రి గారితో చర్చించి ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
రామంతపూర్ దుర్ఘటనపై ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్, మాజీ మంత్రి కేటీఆర్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపిన భట్టి విక్రమార్క ఘటనపై పూర్తిస్థాయిలో విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఇలాంటి దురదృష్టకర సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని, భద్రతా ప్రమాణాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు. గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ముగ్గురు క్షతగాత్రులను మంత్రి శ్రీధర్బాబు పరామర్శించారు. బాధితులకు అండగా ఉంటామన్న మంత్రి శ్రీధర్బాబు మృతుల కుటుంబాలకు 5 లక్షల చొప్పున పరిహారం ప్రకటించారు.
ఈ సంఘటనకు సంబంధించి మరి కరెంటు తీగలకు సంబంధించి, అదేవిధంగా కేబుల్ వైర్కు సంబంధించి ఎందుకు జరిగింది, ఏ విధంగా జరిగిందని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ చాలా విషాదకరమైన ఘటన. ఆ కుటుంబ సభ్యులకి తీవ్రమైన లోటు, నష్టం జరిగింది. ఈరోజు మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా మరి ఆ కుటుంబాలకు తప్పకుండా అండగా ఉంటాం. ఎవరికైతే ఇంజూర్ అయినారో మరి ఆ ఇంజూర్ అయిన వాళ్ళకు కూడా పూర్తి స్థాయిలో చికిత్స అందజేసి, దానితోడు చనిపోయిన ఆ కుటుంబ సభ్యులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తరఫున మరి ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రభుత్వం తరఫున మరి వారికి అందజేయాలని, ఎందుకంటే ప్రాణాలు రావు కానీ అండగా నిలబడాలి ప్రభుత్వం, మరి వారికి అండగా ఉంటుందని. దాంతోపాటు ఇప్పుడు కలెక్టర్ గారు, కలెక్టర్తో పాటు జిల్లాకు సంబంధించిన అధికారులందరూ కూడా మరి వారి అంత్యక్రియలకు సంబంధించి వారికి కావాల్సిన అవసరాల గురించి అన్ని తీర్ల చర్యలు తీసుకుంటాం.
అంతకుముందు రామంతపూర్ వాసులు, మృతుల కుటుంబీకులు ఆందోళన నిర్వహించారు. తమకు న్యాయం చేయాలంటూ జాతీయ రహదారిపై నిరసన తెలిపారు.